Babu SSMB29 ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను, కానీ రాజమౌళి మాట వింటాను. సో తప్పకుండా ఏ హీరో అయినా వినాల్సిందే. రామ్ చరణ్ అండ్ ఎన్టీఆర్ నాటు నాటు కాళ్ళు అరిగేలాగా ఆ పాటకి రిహార్సల్ చేయించారు, మీకు తెలిసిందే. సో ఇప్పుడు జక్కన్న అంటే చెక్కడం. సో SSMB29 ఏ విధంగా చెక్కుతాడో అందరికీ తెలిసిందే. సో ఈ సినిమా గురించి రీసెంట్ అప్డేట్ ఏంటంటే,
ఒక కొత్త ప్రపంచం చూడాలంటే టైం పడుతుంది. అది రాజమౌళి సినిమాలంటే ఇంకెక్కువ టైం పడుతుంది. సో 3 సంవత్సరాలైనా 4 సంవత్సరాలైనా టైం పడుతుంది. బాహుబలికి 5 ఏళ్ళు, RRRకి 4 ఇయర్స్, మరి SSMB29కి 5 ఇయర్స్. సో 2023లో ఈ సినిమాకి సంబంధించిన చిన్నగా స్టార్ట్ అయింది. సో 24లో షెడ్యూల్స్ పూర్తయ్యాయి. 25లో నవంబర్లో గ్లిమ్స్ రిలీజ్ చేస్తారు. 2027లో సినిమా రిలీజ్ చేస్తారు పార్ట్ 1. ఆ తర్వాత 29 లేదా 28లో పార్ట్ 2 రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. సో రాజమౌళి సినిమా అంటేనే ఒక కొత్త ప్రపంచం, ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తారు, మీలో నేను ఒకరిని. సో మన మహేష్ బాబుకి పవర్స్ ఉంటే ఎలా ఉంటాయి, ఎవరైనా నేచర్ని ఇబ్బంది పెట్టినా వాళ్ళని కంట్రోల్ చేసే శక్తి మన మహేష్ బాబుకి ఉండాలి. ఎందుకంటే రాజమౌళి సినిమాలో ప్రతి ఒక్క హీరో సోషల్గా ఉంటాడు. అంటే ఏదైనా అన్యాయం జరిగితే ఖండిస్తాడు, ఆ పవర్ ఆ స్ట్రాంగ్నెస్ ఉంటుంది. సో బాహుబలిలో చూసుకోండి, ఆర్ఆర్లో చూసుకోండి, అది Rajamouli.
James Cameron. So RRR hit అయిన తర్వాత కెమెరామెన్ మన రాజమౌళిని అప్రిషియేట్ చేశాడు RRR గురించి. సో రీసెంట్ కెమెరామెన్ కూడా ఇండియాకు వచ్చే అవకాశం ఉంది. సో మన James Cameron అండ్ రాజమౌళి వాళ్ళిద్దరు మాట్లాడుకున్నప్పుడు, సో నేను ఎప్పుడైనా మిమ్మల్ని కలుస్తాను, మీ సహాయం అవసరం ఉంటుందని చెప్పాడట. James Cameron కూడా చేస్తానని చెప్పాడు. కానీ అవసరం పడింది ఈ డిసెంబర్లో 2025 ఈ డిసెంబర్లో అవతార్ the fire release అయ్యే అవకాశం ఉంది. మేబీ అక్టోబర్లో లేదా డిసెంబర్లో ఈ సినిమాకు సంబంధించిన అవతార్ సినిమాకు సంబంధించిన ప్రెస్ మీట్ కానీ ట్రైలర్ లాంచ్ కానీ ఇండియాలో జరుగుతుందట. ఫస్ట్ ఇండియా నుంచి వెళ్ళి తన ప్రమోషన్ స్టార్ట్ చేస్తారట. దీనికి చీఫ్ గెస్ట్గా మన రాజమౌళి గారు వస్తున్నారట. సో ఇక్కడనే ఇంకొక లైన్ ఉంది, ఎస్ఎంబి గ్లిమ్స్ లేదా టీజర్ కానీ ఏదో ఒకటి రిలీజ్ చేస్తారు. అది దాదాపు ఆ సినిమా వాళ్ళు చూపిస్తుంది కాబట్టి 3-4 మినిట్స్ ఉండే అవకాశం ఉంది, కనీసం 3 మినిట్స్ ఉండే అవకాశం ఉంది SSMB29. So మనందరికీ తెలిసిందే, రాజమౌళి చెప్పారట. సో మా SSMB ఆ టీజర్ లాంచ్కి మీరు రావాలి, టీజర్ గ్లిమ్స్ ఏదైనా సో మీ చేతుల మీద జరగాలని, సో దానికి వస్తానని చెప్పాడట. సో మరి అది ఎంతవరకు చూడాలి. మనకు ఈ SSMB29 సంబంధించిన టైటిల్ కానీ ఆ ప్రపంచం ఎలా ఉండబోతుందో, ఇప్పటివరకు కొత్త ప్రపంచం సృష్టించాం, సో నవంబర్లో ఈ ప్రపంచానికి పరిచయం చేయబోతుందని SS Rajamouli గారు చెప్పారు. సో ఈ లాంచ్కి James Cameron వస్తే ప్రపంచం అంతే ఇక, ప్రపంచ వైడ్గా వరల్డ్ వైడ్గా ఫుల్ బిజినెస్ అయ్యే అవకాశం ఉంది. ఫుల్ ప్రమోషన్ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క న్యూస్కి హెడ్లైన్గా మారుతుంది. ఒక ప్రమోషన్ వేరే లెవెల్లో ఉంటుంది, సినిమాకి వేరే లెవెల్లో హైప్ ఉంటుంది. రాజమౌళి గారికి చేసినట్టు మార్కెటింగ్ ఇండియాలో ఎవరు చేయరు. సో ప్రతి ఒక్క డైరెక్టర్ రాజమౌళి గారు మనకు తెలియని ఇప్పుడు మనకి ఎన్నో వస్తాయి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో, అవన్నీ పెద్ద మార్కెటింగ్. బాహుబలి దాదాపు బాహుబలికి 5-6 కోట్లు, RRRకి 7-8 కోట్లు ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టాల్సిందే మార్కెటింగ్. సినిమా గురించి గొప్పగా చెప్తాం, SSMB గురించి గొప్పగా చెప్తాం, అవన్నీ మార్కెటింగ్ కూడా కావచ్చు. ఎంతమంది వెయిట్ చేస్తున్నారు ఈ సినిమా గురించి ట్రైలర్ టీజర్ కానీ? సో కామెంట్లో జై SSMB29 అని కామెంట్ చేయండి, జై Mahesh Babu కామెంట్ చేయండి. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.